కర్పూరం కలిపిన నీటితో స్నానం చేస్తే మనకు ఉండేటువంటి ఉపయోగాలు ఏంటో తెలుసుకుందాం. కర్పూరం అంటే పూజా కార్యక్రమాల్లో వాడే ఒక వస్తువుగానే మనం పరిగణిస్తాం. అయితే కర్పూరం మన ఆరోగ్యాన్ని కాపాడడంలో ఎంతో సహాయపడుతుంది. కర్పూరంలో యాంటీబయాటిక్, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలుంటాయి. దీన్ని బకెట్ నీటిలో వేసి ఆ వాటర్తో స్నానం చేయడం వల్ల చర్మంపై ఉండేటువంటి దురద, దద్దుర్లు, ఇన్ఫెక్షన్ల నుంచి కాస్త ఉపశమనం లభిస్తుందట. కొద్ది రోజుల్లోనే చర్మం కాంతి పెరుగుతుంది. దీనికోసం బకెట్ నీళ్లలో రెండు మూడు కర్పూరం, చిన్న కర్పూరం బిళ్ళలు వేసి పది నిమిషాలు ఉంచాలి. ఆ తర్వాత ఈ నీటితో స్నానం చేస్తే చాలా మంచిది. అలాగే కర్పూరం వాసన మన మనసులోని అలసటను, ఒత్తిడిని తగ్గిస్తుంది. ఒంటి నొప్పులుగా ఉంటే కాస్త వేడిగా ఉన్న నీటిలో రెండు మూడు కర్పూరం బిళ్ళలు వేసి పది నిమిషాలు ఉంచాలి. ఆ తర్వాత ఆ నీటితో స్నానం చేస్తే ఒళ్ళు నొప్పులు, తలనొప్పి సమస్య తగ్గుతుంది. వేసవిలో చెమటకాయల వల్ల దురద, మంట సమస్య వేధిస్తే కొబ్బరి నూనెలో కర్పూరం కలిపి రాస్తే కాస్త ఉపశమనం లభిస్తుంది.